Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. లాస్ట్ వీడియోలో నేను బియ్యంతో మృదువైన ఇడ్లీలు అలాగే క్రిస్పీగా దోశలు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు అదే పిండితో uthappam కానీ guntha ponhganaalu కానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. ఇది చాలా సులువు చేసుకోవడం. ముఖ్యంగా ఈ పిండి కానీ చేసి పెట్టుకున్నారనుకోండి, ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ మీరు చక్కగా చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా సులువుగా చేసుకునేలాగా ప్రతి చిన్న టిప్తో పాటు చూపించాను. ఇక్కడ ఇడ్లీలు చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియోలో చూపించాను వీటిని చేయడం ఎలాగో, క్రిస్పీగా దోశలు ఎలా చేసుకోవాలో. ఈ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు ఒక్కసారి చూడండి. ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా స్పంజీగా వచ్చాయి ఈ వీడియోలో ఉంటుంది చూడండి. దోశ కూడా చక్కగా వెన్న దోశలాగా వస్తుంది. మీరు గనక ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఏ టిఫిన్ కావాలంటే అది మనం చాలా సులువుగా ఎనీ టైం చేసుకోవచ్చు. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ పిండిని తయారు చేసుకోవడం ఎలాగా, ఏంటి, ఆ ఇడ్లీలు కానీ దోశ కానీ ఎలా చేసుకోవాలి అన్న విషయం నేను క్లియర్గా చూపించానండి లాస్ట్ వీడియోలో. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. చూసారా, బ్యాటర్ అనేది ఇంత స్మూత్గా ఉండాలి. చక్కగా ప్యాన్ కొద్దిగా కాలిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇది కాస్త లైట్గా జెంటిల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పిండి 3 రోజులు అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంటే 3 రోజుల కంటే మించి వాడుకోవడం హెల్త్కి అంత మంచిది కాదు. పైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. మీకు నచ్చితే క్యారెట్ కూడా వేసుకోవచ్చు అండి సన్నగా తురుముకొని. ఇక్కడ నేను టమాటో వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా కుక్ అయిపోయింది. లైట్గా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా మగ్గిన తర్వాత ఇది రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. చూసారా, చక్కగా అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చిందో. రంగు కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా మెత్తగా మృదువుగా ఉంటాయండి ఊతప్పాలు కూడా. చేసుకోవడం చాలా సులువు. ఇడ్లీ కానీ దోశ కానీ అంతే పర్ఫెక్ట్గా వస్తాయండి. పైన ఇడ్లీ కారం చల్లుకుంటున్నాను. ఇది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఈ రెసిపీ కూడా ఉందండి మన ఛానల్లో, ఒకసారి మీరు వాచ్ చేయండి. ఇంక ఇది రెడీ అయిపోయింది, వేరే ప్లేట్లోకి తీసేసుకోవడమే. అలాగే గుంత పొంగనాలకి గుంత పొంగనాలు ప్యాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ పట్టించి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. గుంత పొంగనాలకి ఎప్పుడు సన్నగా తరుక్కుంటే రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిలో కూడా ఈ పిండితో ఫిల్ చేయాలి. పిండి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, చాలామంది వారం రోజులు అలా వాడతారు. అలా వాడడం కంటే 3 రోజులు అలా వాడుకుంటే మంచిది. ఎక్కువ పులిసిపోయింది కూడా తినడం కరెక్ట్ కాదండి. ఒక 2-3 రోజులైతే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకొకటి, ఇలాగా మనం ఫర్మెంట్ చేసుకుని పులిసిన వాటి నుంచి మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయండి, చాలా మంచిది. ఇది మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత తర్వాత చక్కగా బ్రౌన్గా అది కాలుతున్నాయి కదా, అప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఒక్క నిమిషం మగ్గించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు. ఒకవైపు చక్కగా ఇలాంటి కలర్ వస్తే సరిపోతుంది. చూసారా, రెడీ అయిపోయినాయి. ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఒకటేసారి మనం ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే చక్కగా వెన్న dosa చేసుకోవచ్చు, uthappam చేసుకోవచ్చు, guntha ponhganaalu చేసుకోవచ్చు. పైన కాస్త ఇడ్లీ కారం స్ప్రింకిల్ చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని కొబ్బరి చట్నీతో తినండి, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం HEALTHY FLAVOURS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఇడ్లీ కానీ dosa కానీ ఎలా చేసుకోవాలో తెలుసుకోవడం కోసం లాస్ట్ వీడియోని చూడండి, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చూసారా, guntha ponhganaalu కూడా ఎంత చక్కగా వచ్చాయో, చాలా స్పంజీగా వచ్చాయండి. తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.